కాదురా, వాళ్ళ పట్నం వెళ్ళే పట్టపు దొరసాండ్రా నేను.
ఆ? రెడ్డి.
దొరసాండ్రా, రెడ్డి వారిని రా. ఎవరనుకున్నావో ఎవరనుకున్నావో అని వెదవా?
రెడ్డి. మరి మీ అమ్మని అంటే
ఏయ్, చిన్న పిల్ల వరకు నా ఇంట్లో సాకినాను కదా నిన్ను. ఆ?
నువ్వేనమ్మా.
సాకింతోనే చేశానే వెదవా నేను.
నేను సాకినప్పుడు ఇంతలా లేవమ్మా నువ్వు.
నువ్వు సాకినా బుద్ధి ఆపుతురా?
మనమంతా పోయి అప్పుడప్పుడు జ్యూసులు తాగుతాడు.
ఏ, అప్పుడు చిన్న పిల్లరా వెదవా.
అందుకే ఇప్పుడు అంత అందుకే నీకోసం వెతుక్కుంటూ వచ్చినానమ్మా.
ఏయ్!
చెలియా నీ వైపే వస్తున్నా, కంట పడవా ఇకనైనా, ఎక్కడ ఉన్నా. నిద్రపోతున్న రాత్రి నడిగా, ఆ గూటికి చేరిన గువ్వల నడిగా, ఆ చల్లగాలి నడిగా, చందమామ నడిగా, ప్రియురాలి జాడ చెప్పరేమని అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నీవే ఎదురైతే సరిపోదా.
ననగా గువ్వల ననగా చల్లగాలి నడగా ఆ చందమామ నడగా
లాలే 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 లాలా లాలే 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 లాలా.
లా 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 లా.
ఓ ఓ
ఆ? ఏందిరా అది?
ఏం చేస్తావు అడాడు? ఇంత ఇన్ని స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి నాకు తెలుదమ్మా, లేకపోతే కొట్టేస్తే అట్లా చెప్పునా.
కాదురా, ఏది ఏది ఎత్తాను ఓ అని.
అట్లా ఓ అదలే ఒంటరితనం,
ఆహా, అవు సబాష్.
అటుపై నిరీక్షణం,
సబాష్. అవు.
అరరే పాపమని జరిగా చూచే జనం, గోరంత గొడవ జరిగితే కొండంత కోపమా, నిన్నొదలి నేను ఉండగలన నిజం చెప్పవమ్మా, అందరినీ ఇలా.
ఆహా.
నడపాల సరదాగా నేను ఎదురైతే సరిపోవా.
ఆ చల్లగాలి నడిగా, ఆ చందమామ నడిగా, ప్రియురాలి జాడ చెప్పరేమని.
ఆహా.
లాలే లాల లా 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 లే లా లా లా, లాలే లాల లా లా లా.
కాదురా, చాలిస్తావా లేదా? ఆ? నీ మాటలు నీ పాటలు చాలిస్తావా లేదా అంటే?
నువ్వు ఇంతకు ఎవరు?
కాదురా, నేను మీ అమ్మ రా, వాళ్ళు కూడా పట్టమైన పట్టపు దొరసారే వెదవా అయినా కానీ.
హరిన్నా హరిన్నా
ఆ?
ఏంపా?
ఇక్కడ ఒక
ఏంపా?
లేచిరా రా, లేచిరా రా, వెధవా, లేచిరా. ఏమి ఏమి అంటున్నావే?
మా మా
లేచిరా.
ఓ పో పో పో.
మాట్లాడరా పెద్దగా.
కొట్టద్దు, మా ఆయనను కొట్టద్దాము.
ఏమిరా
మా ఆయనకు మన్నే పాపం, మన్నే పాపం ఇంటికి రాని కొన్ని చేసినారు.
మన
యారు అట్లా?
ఏం చేస్తాం, మా కొంపలో రగలు ఎక్కువలే. మా అమ్మ మా నాయన పోతంటే పోతాడు.
ఎక్కడికి?
ఎక్కడంటే ఇస్పెటాకులు ఆడేకి పోతాడు, ఆడ బ్రిడ్జి కిందికి పోతాడు. అక్క వదిలేగానే అట్లా అరేనా
బ్రిడ్జి కిందికి ఏందా నువ్వు పోయేది?
ఏమన్నా?
ఏమో కాగడాలు పెట్టింది, జంకీలు వేసింది, లారీ అద్దాలు పెట్టింది.
అయితే ఇంక నేను పిలుచుకొని పోతా.
వాడు మళ్ళీ నోరు కొట్టుకుంటాడా ఏమో మొగుడు.
ఎవరున్నారు? నేనే.
అట్లా కాదురా, కెంజూరు అద్దెలా ఉన్నాయి నక్లీసులు నక్లీసులు నక్లీసులు.
డేయ్! లావు అనేది లావు అంటే నాకు
నీ పేరు నమ్ముకున్నా నా పేరు నమ్ముకున్నారా? వాళ్ళు రెడ్డి వాళ్ళు కాబట్టి అంత అంతలా ఉన్నాయి.
నైనా నీ పిల్లలు నేను ఏడ మాత్రం రావుతా నైనా, ఎందుకంటే నేను
అది నా పిల్లరా అంటాడు.
నువ్వు పోరట్లయితే నువ్వు
పోతానప్ప. కాదు ఏమంటే అమ్మప్ప,
కాదు. ఇవన్నీ పెట్టుకొని ఇమ్మ పుచ్చకా సినిమాకు పోతుంది. దీన్ని
ఎవరు
యాటికి పోతాంది?
పుచ్చకా సినిమా
ఎవరు పెట్టింది?
పుచ్చక సినిమా ఎదురా?
అదే పిల్లలందరూ పడతాండ్రే.
ఏయ్! రారా ఇట్లా, రారా, ఏదో సినిమా పేరు చెప్తాను, చెప్పి సావురా. నీకేమైంది నోరు? అని చెప్పి సావు.
అయ్యో దూరం ఉండమ్మా,
ఏయ్!
అయ్యో. మా రెడ్డి చూస్తే ఉర్లేసుకొని చచ్చిపోతాడు.
నీ రెడ్డి చూసినా ఏం పీకేది ఏం లేదు.
అది నాకు తెలుసులే కానీ
వాడు సినిమా పేరు చెప్తాడు. ఏం సినిమా అది?
పుచ్చకా పుచ్చకా సినిమా.
వాడు నత్తోడు నువ్వనే చెప్పు.
పుచ్చకా కాదు, పుష్ప పుష్ప
అదే పిల్లలు పడతాండ్రే మన మైకులు పెట్టినప్పుడు ఆ పాటలు.
పుష్ప పుష్ప.
ఏం పాటలు అవి?
అదే పాట.
ఏం పాట?
అంటావా బాబా, అంటావా బాబా,
అంటావా బాబా, అంటావా,
అంటావా బాబా, అంటావా బాబా,
ఓ అంటావా బాబా, ఓ అంటావా,
పొట్టి పొట్టి మిడ్డీలేసి మా మనసేదో చేస్తారు.
కొద్ది కొద్ది.
అమ్మ మిడ్డీ వేసి రెడీగా ఉంది. అమ్మ ఎప్పుడు అప్పుడు పట్టం పట్టం కాదు స్వామి.
పట్టం లేదా?
అయ్యా అమ్మ మిడ్డీ వేసాక రెడీగా ఉండాది, ఎందుకంటే గాలి బాగా తోలుతుంది.
అది కరెక్టే. లేకుంటే ఎయిర్పెన్.